ఎసైన్డ్ భూముల లావాదేవీలపై ప్రభుత్వం ఆరాతో అక్రమార్కుల గుండెల్లో గుబులు రేగుతోంది. విజయనగరం జిల్లాలో భూ దస్త్రాలను పరిశీలించిన రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు ఎక్కువగా జరిగినట్లు గుర్తించారు. దస్త్రాల నిర్వహణ సక్రమంగా చేయని అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
విజయనగరం జిల్లాలో డీ పట్టా భూముల కొనుగోళ్ల వ్యవహారం బయటకొస్తోంది. శుక్రవారం రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోదియా జిల్లాలో పర్యటించి దస్త్రాల్ని పరిశీలించారు. మొత్తం 191 ఎకరాల రిజిస్ట్రేషన్లు జరిగినట్లు గుర్తించారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి వైకాపా హయాంలో రెండోసారి శంకుస్థాపన చేసిన తరువాత చుట్టుపక్కల భూములకు రెక్కలొచ్చాయి. కొందరు పెద్దలు పథకం ప్రకారం ముందస్తుగా పట్టాదారులతో మాట్లాడి వారికి కొంత చెల్లించి ఒప్పంద పత్రాలు రాయించుకున్నారు. భోగాపురం, పూసపాటిరేగ, పొరుగున ఉన్న విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం పరిధిలోని మండలాల్లో సుమారు 800 ఎకరాలకు పైగా భూముల్ని రిజిస్ట్రేషన్ చేయించుకునే ప్రయత్నాలు జరిగాయి. 20 ఏళ్లు పూర్తయిన ఎసైన్డ్ భూముల్ని ఫ్రీ హోల్డ్ చేయడంతో పలువురు ప్రజా ప్రతినిధులు సైతం వందల ఎకరాల స్వాధీనానికి ఎత్తులు వేసినట్లు గుర్తించారు. ఇంతలో కూటమి ప్రభుత్వం రావడం, ఫ్రీ హోల్డ్ ప్రక్రియను ఆపడంతో అక్రమార్కుల దూకుడుకు కళ్లెం పడింది. భోగాపురం మండలం పోలిపల్లి పంచాయతీ కొత్త మరడపాలెంలోని R&R కాలనీని సిసోదియా సందర్శించారు. భూదస్త్రాలు పరిశీలించి రైతులతో మాట్లాడి క్రయ విక్రయాలపై ఆరా తీశారు. విమానాశ్రయం నిర్మాణానికి సేకరించిన స్థలాలకు ఎంత నష్టపరిహారం లభించింది, డీ పట్టాదారులు ఎవరికి విక్రయించారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో అడంగల్, ఫ్రీహోల్డ్ దస్త్రాలు చూశారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్లి తనిఖీలు చేశారు. ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ల వివరాల్ని సబ్ రిజిస్ట్రార్ రోహన్ కుమార్ ఆయనకు వివరించారు. బసవపాలెంలో గతంలో ఆహార పదార్థాల శుద్ధి యూనిట్ నెలకొల్పేందుకు 25.6 ఎకరాల్ని కేటాయించగా వాటి తాజా పరిస్థితిని చూశారు. పాత అడంగల్, కొత్త సర్వే వివరాల్లో తేడాలు గమనించారు. దస్త్రాల నిర్వహణ సక్రమంగా లేదని వీఆర్ఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం విజయనగరం కలెక్టరేట్లో ఆర్డీఓలు, తహసీల్దార్లు, సబ్ రిజిస్ట్రార్లతో సమావేశమయ్యారు. వేపాడ మండలం కొండగంగుపూడిలో ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు ఎక్కువగా జరిగినట్లు తెలిసి సబ్ రిజిస్ట్రార్, రెవెన్యూ అధికారుల్ని ప్రశ్నించారు. దస్త్రాల్లో తేడాల్ని సరిచెయ్యాలని ఆదేశాలు జారీ చేశారు. జిల్లాలో సుమారు 5700 ఎకరాల్ని ఫ్రీ హోల్డ్ చేయగా 191 ఎకరాల మేర రిజిస్ట్రేషన్లు జరిగాయని అన్నారు.
సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పోయి ఎన్ని రిజిస్ట్రేషన్ జరిగినాయి, అవి కరెక్ట్గా 22A నుంచి తీసారా, ప్రొసీడింగ్స్ ఉన్నాయా లేదా అవన్నీ కూడా చూసుకోవడం జరిగింది. ఎంత ల్యాండ్ ఫ్రీ హోల్డ్ అయింది, ఎంత ల్యాండ్ దాంట్లో నుంచి రిజిస్ట్రేషన్ అయిందని చూసుకోవడం జరిగింది. లక్కీగా ఇక్కడ ఏం ఎక్కువ ఎక్స్టెంట్ మాత్రం ఎక్కడ కూడా ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ మాత్రం జరగలేదు. పెటిషనర్స్ కొంతమంది మా ల్యాండ్ 22A నుంచి తీసేయండి అని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాటన్నిటిని పరిశీలించి ఏదైతే జెన్యున్ గ్రీవెన్సెస్ ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకి జెన్యున్ కంప్లైంట్స్ ఉన్నాయో అవన్నీ సెట్ రైట్ చేసే రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఒక కంప్యూటర్లో అన్నీ ఎక్కించి అన్నిటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. 1700 దాకా ఫ్రీ హోల్డ్ చేశారు. ఇక్కడ డాటెడ్ ల్యాండ్స్ లేవు. తర్వాత సర్వీస్ ఇనామ్స్ కూడా అన్నీ ముందే జిరాయితీ అయిపోయినాయి. ఉన్నటువంటిది ఈ డీ పట్టా ల్యాండ్సే 5700 ఏకర్స్, దాంట్లో 191 ఏకర్సే రిజిస్టర్ అయింది.
విశాఖ పోర్టు అతిథి గృహానికి చేరుకున్న సిసోదియాను ప్రజా సంఘాలు, దళిత సంఘాలు కలిసి వినతి పత్రం సమర్పించాయి. గత 5 ఏళ్లలో దోపిడీకి గురైన ప్రభుత్వ భూములు, ఇతర భూముల వివరాల్ని అందించారు. దీనిపై క్షేత్ర పరిశీలన జరిపిస్తామని సిసోదియా హామీ ఇచ్చారని దళిత నేతలు సంతోషం వ్యక్తం చేశారు.
ఈ జిల్లాలో ఏదైతే భూములు అన్యాక్రాంతం అవుతున్నాయో, అన్యాక్రాంతం చేయడానికి ఏ అధికారులు అయితే సహకరించి చేశారో, ఎసైన్డ్ భూముల తాలూకా అన్యాక్రాంతం, దసపల్లా భూములు, లేకపోతే ఎండాడ భూములు, వీటన్నిటి మీదని వారి దృష్టికి వ్రాతపూర్వకంగా తీసుకెళ్ళాం. మొత్తం 5 సమస్యలు వారి నోటీసుకి తీసుకెళ్ళాం. వారు అన్నీ సానుకూలంగా ఉన్నారు. ఒక మాట అయితే స్పష్టంగా చెప్పారు, ఇక ముందు మీకు ఎలాంటివి జరగవు, వీటిని రెక్టిఫై చేస్తాం, మీరు ఇబ్బంది పడకండి, ఖచ్చితంగా దీని మీద క్షేత్రస్థాయిలో సూక్ష్మ పరిశీలన చేసి న్యాయం చేస్తామని చెప్పారు. ధన్యవాదం.